నా పేరు విక్రమ్ కిషోర్, భారతీయ జనతా పార్టీ ఏలూరు జిల్లా అధ్యక్షులు. ఈనాడు భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్, ఆ బడ్జెట్ కేటాయింపుల్లో రక్షణ రంగానికి, వ్యవసాయ రంగానికి, అదేవిధంగా ఏదైతే జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో భాగంగా గ్రామీణ యువతకు, మరి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ఇచ్చినటువంటి కేటాయింపులు ఏవైతే ఉన్నాయో, అమరావతి రాజధాని నిర్మాణానికి సంబంధించినటువంటి 15,000 కోట్ల పైచిలుకు, ఇంకా రాజధాని నిర్మాణానికి ఇంకా ప్రత్యేకమైనటువంటి నిధులు కూడా కేటాయించే విధంగా, అదేవిధంగా ఔటర్ రింగ్ రోడ్డు నిర్మాణానికి ఇప్పటికే కొన్ని వేల కోట్ల రూపాయలు కేటాయించడం, తదుపరి విశాఖపట్నం నుండి చెన్నై వరకు చెన్నై కారిడార్ ఏదైతే ఉందో ఆ కారిడార్ నిర్మాణము, మరి ముఖ్యంగా కేంద్రం ప్రకటించినటువంటి ఏదైతే ప్రత్యేక హోదా ఉన్న రాష్ట్రాల్లో ప్రాజెక్టులకు ఇచ్చేటువంటి 90% నిధులు కాకుండా ప్రత్యేకంగా 100కు 100% నిధుల్ని కేంద్ర బడ్జెట్లో ఈవేళ పోలవరం ఏదైతే ఆంధ్రప్రదేశ్లో ఏలూరు జిల్లాలో ఉన్నటువంటి పోలవరం జాతీయ ప్రాజెక్టుకి కేటాయించి పోలవరం నిర్మాణాన్ని త్వరలోనే పూర్తి చేస్తామని బడ్జెట్లో ఇవాళ తెలియజేసినటువంటి నిర్మలా సీతారామన్ గారు, మరి ముఖ్యంగా ఈ బడ్జెట్ కేటాయింపులకి మా రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు శ్రీమతి పురంధేశ్వరి గారు, అదేవిధంగా మా ఎన్డీఏ మిత్రపక్షంలో ఉన్నటువంటి మా ప్రభుత్వం ఏదైతే ఆంధ్ర రాష్ట్రము, అదేవిధంగా కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు, ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మేము ఎలక్షన్కు ముందు ఇచ్చినటువంటి ఏదైతే స్టేట్మెంట్ ఉందో డబుల్ ఇంజిన్ సర్కారుతోటే ఈ దేశం కానీ రాష్ట్రం కానీ అభివృద్ధిలో పోటీ పడుతూ సమతూకం పాటిస్తూ బడ్జెట్ కేటాయింపులు ఈవేళ ఆంధ్ర రాష్ట్రానికి ఇచ్చినటువంటి ఈ వేల కోట్ల రూపాయలకి సంబంధించి కేంద్ర ప్రభుత్వానికి, అదేవిధంగా ఎన్డీఏ ప్రభుత్వాలు రెండింటికి కూడా హృదయపూర్వకంగా మేము అభినందిస్తూ, రాబోయే రోజుల్లో ఈవేళ ఇచ్చినటువంటి కేటాయింపులు ఏవైతే ఉన్నాయో ఇది కేవలం ఆరంభం మాత్రమే. రాబోయే రోజుల్లో ఇంకా పెద్ద ఎత్తున నిధులు తీసుకొచ్చి ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం కట్టుబడి ఉందని చెప్పేసి యావత్ ప్రజలందరికీ కూడా విన్నవిస్తూ, మరొక్కసారి కేంద్ర ప్రభుత్వానికి, ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఈ బడ్జెట్ కేటాయింపుల సందర్భంగా మా రాష్ట్ర నాయకత్వం పురంధేశ్వరి గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.
నా పేరు కోటపల్లి కృష్ణ, భారతీయ జనతా పార్టీ ఏలూరు జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు పార్లమెంట్ సాక్షిగా కేంద్ర ప్రభుత్వం నుంచి ఆంధ్రప్రదేశ్కి 15,000 కోట్ల రూపాయలు నిధులను మంజూరు చేయడం జరిగింది, బడ్జెట్లో కేటాయించడం జరిగింది. ఆ రోజు మన ప్రియతమ నరేంద్ర మోడీ గారు, మన ప్రధాని నరేంద్ర మోడీ గారు ఇచ్చిన మాట ప్రకారం ఎలక్షన్లో ఏ విధంగా అయితే డబల్ ఇంజిన్ సర్కార్ను మీరు కానీ తీసుకొచ్చినట్లయితే మీ రాష్ట్రాన్ని అభివృద్ధి పరుస్తానని చెప్పి ఆయన ఎలక్షన్లో ఇచ్చిన వాగ్దానం ప్రకారం ఈరోజు ఆ వాగ్దానాన్ని కేవలం 45 రోజుల్లో వ్యవధిలోనే ఈరోజు ఆంధ్రప్రదేశ్కి పెద్ద ఎత్తున నిధుల్ని మంజూరు చేయడం జరిగింది. ఇప్పుడు మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఏపీ అంటే అమరావతి, పోలవరం అని చెప్పి ఆయన నినాదిస్తున్నారో ఆ నినాదాన్ని ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఆమోదించినట్లుగా భావిస్తున్నాం. మీ అందరికి కూడా, రాష్ట్ర ప్రజలందరికీ కూడా ముఖ్యంగా మీ అందరూ ధన్యవాదాలు తెలుపుకోవాలి. ఆ రోజు జరిగిన ఎలక్షన్లో అత్యధిక మెజార్టీతో ఎన్డీఏ ప్రభుత్వాన్ని మీరు అందరూ తీసుకురావడం బట్టి ఈరోజు మన రాష్ట్రానికి కావాల్సిన నిధుల్ని మనం పొందుతున్నాం. దీంట్లో ముఖ్య పాత్ర పోషించినటువంటి పవన్ కళ్యాణ్ గారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ కూటమి రోజులు బలపడటానికి కారణం ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు ఇలా ముగ్గురు నాయకత్వాన్ని రాష్ట్ర ప్రజలు నమ్మి ఈరోజు అత్యధిక మెజార్టీతో కన్వీనియంట్ రీతిలో ఈరోజు మనకి ఈరోజు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవడానికి సహకరించారు. కాబట్టి మేము భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా మేము నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రజలకు చెప్పేది ఏంటంటే, ఈ రాష్ట్ర అభివృద్ధి జరగాలి అన్నా, ఈ రాష్ట్రం దేశంలోని పురోగతి ముందు జరగాలన్నా ఆ రోజు మేము చెప్పినట్టుగానే భారతీయ జనతా పార్టీ వల్లే అవుతుంది. ఈ రోజు కూడా అదే మాట నిలబెట్టుకుని ముందుకెళ్తున్నాం అని చెప్పేసి మీ అందరు తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. జై భారత్.
మరి ఇదే క్రమంలో చూసుకుంటే వైఎస్ షర్మిల గారు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి ఈ బీజేపీ ప్రభుత్వం మోసం చేసింది ఆంధ్రప్రదేశ్కి, 15,000 కోట్లు దేనికి ఇచ్చింది, ఉన్నటువంటి ఒక్కొక్క ఎంపీకి 1000 కోట్ల చొప్పున లెక్కేసి ఆ విధంగా ఇచ్చిందని చెప్పేసి ఆవిడ కూడా కీలకమైన వ్యాఖ్యలు చేశారు. దానిపై మీరేమంటారు?
వారు షర్మిల గారు, సోదరి షర్మిల గారు ఈరోజు రాజకీయ నిరుద్యోగంలో ఉన్నారు. వాళ్ళు ఏదో ఒక మాట్లాడితే ప్రెస్ కవరేజ్ అవుతుందనే ఉద్దేశంతో, ఒక మీడియా ఫోకస్ అవుతుందనే ఉద్దేశంతో మాట్లాడుతుంది తప్ప అవగాహనతో మాట్లాడుతున్న మాటలు కాదు అవి. ఎందుకంటే ఆ రోజు కాంగ్రెస్ అడ్డగోలుగా రాష్ట్ర విభజన చేసేసి పార్లమెంట్లో తలుపులు మూసేసి అడ్డగోలుగా ఆ రోజు రాష్ట్రాన్ని విడగొట్టేసింది. ఈ రోజు ముసలి కన్నీరు కారుస్తుంది. కాబట్టి ఈ రోజు రాష్ట్రంలోనే కాదు దేశవ్యాప్తంగా కాంగ్రెస్ నమ్మే పరిస్థితి లేదు. ముచ్చటగా మూడోసారి నరేంద్ర మోడీ గారు కావాలని చెప్పి దేశ ప్రజలందరూ కూడా కోరుకున్నారు. ఆయన ప్రధాని అయ్యారు. ఇది రాబోయే రోజుల్లో కూడా ఇదే మన ఆంధ్రప్రదేశ్లో కూడా ఇదే కూటమి నెక్స్ట్ 15 సంవత్సరాలు కూడా ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి మళ్ళీ ఒకసారి చెప్తున్నాం, ఎన్డీఏ భారతీయ జనతా పార్టీతో సాధ్యమవుతుంది.
ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి సీఎం చంద్రబాబు నాయుడు గారు అలాగే ఎంపీలు కూడా అప్పుడు వరకు ఇచ్చినటువంటి బీజేపీకి ఇచ్చినటువంటి ఈ మద్దతు ఏదైతే ఉందో అది ఉపసంహరించుకుని ఎప్పటికైనా సరే తెలుసుకుని ఈ బీజేపీ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ని ఎటువంటి అభివృద్ధికి వెళ్ళనివ్వకుండా ప్రత్యేక హోదా ఇవ్వకుండా మోసం చేస్తుంది అని చెప్పేసి కూడా అంటున్నారు.
ప్రత్యేక హోదా అనేది ఇప్పుడు మీరు అక్కడ చూసుకుంటే బీహార్లో నితీష్ కుమార్ గారు అడుగుతున్నారు, ప్రత్యేక హోదా అనేది ఇవ్వటం కుదరదని చెప్పేసి సింగిల్ స్టాండ్ మీద భారతీయ జనతా పార్టీ గత 10 సంవత్సరాల నుంచి చెప్తుంది. మోసం చేసే ధోరణి మాకుంటే మేము ఎలక్షన్లో అలాంటి దొంగ హామీలు ఇవ్వడానికి మేము రెడీగా లేము. ఎలక్షన్లో కూడా క్లియర్గా చెప్పాం, ప్రత్యేక హోదా అనేది లేదు, మన రాష్ట్రానికి కావాల్సినటువంటి ఎన్ని కావాలంటే అన్ని నిధులు మేము కేటాయిస్తాము, మీకు కావాల్సిన రాయితీలు ఇస్తామని ఆ రోజు కేంద్రం చెప్పింది. అదే విధంగా ఈరోజు కేంద్రం నడుచుకుంటుంది, పారదర్శకత్వంగా నిధులు కేటాయిస్తుంది. అదేవిధంగా ఒక అనుభవజ్ఞుడైన చంద్రబాబు నాయుడు గారిని నమ్మి పవన్ కళ్యాణ్ గారు వెనకాల ఉన్నారు అని చెప్పేసి ఒక ఉద్దేశంతో నరేంద్ర మోడీ గారు ఈరోజు ఆంధ్రప్రదేశ్కి ఇటువంటి నిధులు కేటాయిస్తున్నారు. ఎటువంటి అపోహలొద్దు, ఈ ప్రత్యేక హోదా మళ్ళీ మేము వస్తే ప్రత్యేక హోదా ఇస్తామన్న కాంగ్రెస్ మాటలు నమ్మడానికి అసలు రాష్ట్ర ప్రజలు ఎవరూ కూడా సిద్ధంగా లేరు.
ఏపీలో ఇండస్ట్రీస్ వస్తే మేము మద్దతు తెలుపుతామని బీజేపీ ప్రభుత్వంలో ఈరోజు ప్రవేశపెట్టిన బడ్జెట్లో అన్నారు. ప్రత్యేక హోదా లేనప్పుడు ఇండస్ట్రీస్ ఎలా వస్తాయని చెప్పేసి షర్మిల గారు క్వశ్చన్ చేశారు. దానికి
అదే చెప్తుంది. ఈ ప్రత్యేక హోదా అనేది ఒక దాన్ని ఎవరికి తెలియని దాన్ని ఏదో ఒక దాంట్లో ఒక ఉంది అని చెప్పేసి చూపించడంలో వాళ్ళు సక్సెస్ అవుదాం అనుకుంటున్నారు, కానీ అలాంటిది ఎటువంటిది లేదు. ఎందుకంటే ప్రత్యేక హోదా అంటే దేనివల్ల ఉపయోగం మీరు ఒకసారి ఆలోచించండి. ప్రత్యేక హోదా అనేది వాళ్ళు చెప్పేది ఇండస్ట్రీస్లో వాటిల్లో కొంత రాయితీ వస్తుంది, ఆ రాయితీని మనం ప్రత్యేక హోదా ద్వారా పొందొచ్చు అనేది వాళ్ళు చెప్పేది. అలాంటి రాయితీలన్నీ కూడా ఎటువంటి హోదాతో సంబంధం లేకుండా మేము కలిగిస్తామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం క్లియర్గా పార్లమెంట్ సాక్షిగా చెప్తుంది. మీరు ఇండస్ట్రీస్ పెట్టుకోండి, దానికి కావాల్సినటువంటి రాయితీలు మేము అందిస్తాం. అది ప్రత్యేక హోదాతో ఇంకా సంబంధం ఏంటి చెప్పండి? మీకు ప్రతి రైల్వే జోన్ ఇవ్వటంలో కానీ, ఇప్పుడు మీరు పార్లమెంట్ సాక్షిగా చూశారు, అక్కడ స్టీల్ ప్లాంట్ని కూడా ప్రైవేటీకరణ ఆపి దానికి సంబంధించిన నిధులు కూడా కేటాయించారు. కాబట్టి ఆ ప్రత్యేక హోదా అనే దాన్ని చూపించి అధికారంలో రావడానికి కాంగ్రెస్ మరొకసారి దొంగ నాటకాలు ఆడుతుంది తప్ప దీన్ని ఎవరు నమ్మే పరిస్థితిలో మాత్రం లేరని చెప్పి.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
ఏంది మామ, ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవి మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్ తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
జీవి మాల్, చలో చలో కిలో కిలో.